అందరికీ నమస్కారం, నేను Raju. Welcome to Prime9 News Insider. గడిచిన 2 రోజులుగా ఎక్కడ చూసినా సరే ఒక పోస్ట్ ఒకటి మనకు వైరల్ కనిపిస్తుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉండాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్తుంది అనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ అభివర్ణిస్తూ విజయసాయిరెడ్డి చేసినటువంటి ట్వీట్. ఎందుకు అర్థం కావట్లేదు కానీ విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం పోయినట్టుంది. కాకపోతే ఎవరైనా సరే తమ నాయకుడు ముఖ్యమంత్రి కావాలనుకుంటారు వాస్తవంగా. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తే నిజంగా వాళ్ళ నాయకుడిని ఆయన వాళ్ళు కోరుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఇదెంత వెరైటీగా ఈరోజు విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్ని పట్టుకున్నారు. పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి లక్షణాలు ఉన్నాయి, సో ఆయన పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేయాలి, సో ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ లాంటి నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తి కావాలి, ఎన్డీఏలో విజనరీ లీడర్గా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్, అలాగే రాష్ట్రానికి 75 ఏళ్ళ వృద్ధుడైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనికిరాడు, సో బాధ్యతలు ఆయన తీసుకోవాలని రకరకాలైనటువంటి అర్థం వచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు చేయడం, ట్వీట్స్ చేయడం కూడా జరిగింది. సో ఇక్కడ అసలు ఏంటి విజయసాయిరెడ్డి ఉద్దేశం ఏంటి? సరే పవన్ కళ్యాణ్ని సీఎం చేద్దాం, లేకపోతే ఆయన సీఎమ్మా డిప్యూటీ సీఎమ్మా పక్కన పెడితే ఆయన మొత్తానికి పవర్ ఉన్నటువంటి ఒక పొలిటికల్ స్టార్ ఆయన. సో కాబట్టి ఆయన ముఖ్యమంత్రి లేకపోతే ఉప ముఖ్యమంత్రి లేకపోతే మంత్రి ఎమ్మెల్యే అని ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దమ్మున్నటువంటి నాయకుడు, పరిపాలన పరంగా విజన్తో ఉన్నటువంటి నాయకుడు, ప్రజలకు ఏం కావాలో తెలిసినటువంటి నాయకుడు, ఆయనకి పదవి అవసరం లేదు, ప్రశ్నించే తత్వం ఉంది. సో ఆయన ఎక్కడున్నా ప్రశ్నిస్తూ ఉంటారు, ప్రజలకు ఏం కావాలో వాళ్ళ తరపున నిలబడి పోరాడుతూనే ఉంటాడు, అది ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక విజయసాయిరెడ్డి బాధ ఏంటో అర్థం కావట్లేదు. విజయసాయిరెడ్డి మాట్లాడితే పవన్ కళ్యాణ్ సీఎం కావాలని చెప్పేసి చెప్తున్నాడు. సో పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలనేది మీ ఆకాంక్ష అయితే YCP కి రాజీనామా చేసేసి వచ్చేసి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేసేంత వరకు కూడా ఒక దీక్ష చేపట్టండి. దీక్ష చేపట్టి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేసే బాధ్యత నాదని భుజాలకు ఎత్తుకోండి. జగన్మోహన్ రెడ్డి కూడా నేనే దగ్గర ఓడిస్తానని చెప్పేసి మీరు అంగీకరించండి, అందరూ కూడా హర్షిస్తారు దానికి. అంతేగాని కూటమిలో చిచ్చు రేపేందుకు, లేకపోతే కూటమిలో ఒక రకమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసేందుకు జన సైనికులను రెచ్చగొట్టడం, వీర మహిళలను రెచ్చగొట్టడం, సో ఈ విధంగా చేస్తే పవన్ కళ్యాణ్ ఒరిజినల్గా ఆయన పొలిటికల్ లీడర్ కాదని మీకు అందరికీ తెలుసు. కానీ ఆయన చేసే రాజకీయాల ముందు మీ అనుభవం, మీకున్నటువంటి విజ్ఞానం, సో ఇవన్నీ కూడా దిగదుడిపోయాయి. సో ఎందుకో మరి విజయసాయిరెడ్డి గారు గత కొంతకాలంగా సీఎంగా పవన్ కళ్యాణ్ ఉండాలని కోరుకుంటున్నారు. బహుశా ఆయనకి జగన్మోహన్ రెడ్డితో బోరు కొట్టిందేమో. సో ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డితోటి బోరు కొట్టింది. సో జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాలేడు అనేటటువంటి ఆలోచనతోటి ఏపీకి సీఎంగా పవన్ కళ్యాణ్ ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన ఆయన చేస్తున్నారేమో మనకు తెలియదు. కానీ సో విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అటు Janasena పక్కన పెడితే పాపం YCP లో చాలా గుబులు రేపుతున్నాయంట. ఏంటి ఈయన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు, ఈయన కూడా మనతో ఉంటున్నాడా లేకపోతే ఎప్పుడైనా సరే జెండా పీకేస్తారనేటువంటి ఆందోళన YCP లో కనిపిస్తుందట. సో వాళ్ళలో వాళ్ళే చెవులు కొరుక్కుంటూ ఉంటున్నారు అనేసి కూడా తెలుస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏమన్నా ఆయన కాకాపడుతున్నాడు అని చెప్పేసి Janasena నాయకులు అంటున్నారు. ఎందుకంటే పోర్టు వాటాల వ్యవహారంలో ఆయన ఏటుగా ఉన్నారు కదా. సో ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ని సీఎం సీఎం అని చెప్పేసి, అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా చాలామంది అరుస్తూ ఉంటారన్నమాట, సీఎం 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 అనేసి. సో ఆ విధంగా అలాంటి గుంపులో ఈయన కూడా చేరిపోయాడేమో, సో ఆయన కాకాపట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడేమో ఒకవేళ కేసు నుంచి బయటపడేందుకు. ఎందుకంటే వాటాల కేసులో ఆల్రెడీ సిఐడి కేసు నమోదు చేసింది, అందులో ఇప్పుడు ఆయన ఏటుగా ఉన్నాడు కాబట్టి సో ఇలా కాకాపడుతున్న పవన్ కళ్యాణ్ నుంచి కాస్త రక్షణ లభిస్తుంది అనేసి అనుకుంటున్నాడేమో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఎవరినైనా సరే చీల్చి చెండాడతాడు, ఆయన మామూలుగా ఉండదు. ఆయన కానీ వన్స్ ఒకసారి కమిట్ అయితే చెప్తారు కదా, నా మాట నేనే విన్నానేసి ఒక సినిమా డైలాగ్ ఉంది కదా, సో ఆ డైలాగు ఈయన కూడా సూటబుల్ అవుతుంది అనమాట. సో కాబట్టి ట్రెండ్ సెట్టర్గా ఉన్నాడు కాబట్టి సో ఆయన ఏదో రక్షించేస్తారు, లేకపోతే చేసిన తప్పుల్ని ఆయన ఒప్పుకుంటా ఆయన కాపాడతారు. సో నేను ఏం చెప్పినా పర్లేదు, సీఎం అంటే సరిపోద్ది, సో పొగడ్తలతో ముంచెత్తేద్దాం, లేకపోతే Janasena లో చీలికలు తెద్దాం, కూటమిలో ఇబ్బందులు క్రియేట్ చేస్తాంటే ఎవరు కూడా అంత అవిజ్ఞానులు ఎవరు కూడా లేరు, విజ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. కాకపోతే విజయసాయిరెడ్డి గారికి బహుశా జగన్మోహన్ రెడ్డి మీద బోరు కొట్టడమో, లేకపోతే కేసుల నుంచి కాపాడేటువంటి ఏకైక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ కనబడడమో, ఆ రెండు అంశాలు అయి ఉండొచ్చు. లేకపోతే కూటమిలో ఒక చిచ్చు క్రియేట్ చేస్తే బాగుంటుంది, సో వాళ్ళు వాళ్ళు కొట్టుకొని విడిపోతే మనకు లాభం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. కానీ అటు YCP లో అయితే మాత్రం విజయసాయిరెడ్డి వ్యాఖ్యల పట్ల అక్కడ ఒక గుబులైతే మొదలైంది. ఈయన ఎక్కడ ఎప్పుడు Janasena జెండా కప్పుకుంటాడో అనేసి వాళ్ళ ఆందోళన కనిపిస్తుందట. ఇక జన సైనికులు అయితే ఇంకా దీని మీద చాలా రకాలైనటువంటి సటైర్లు కూడా వేస్తున్నారు. కేసు నుంచి తప్పించుకోవాలంటే పవన్ కళ్యాణ్ సీఎం అంటున్నావు, సో జగన్మోహన్ రెడ్డి మీద నీకు బోరు కొట్టిందని చెప్పేసి వాళ్ళు కూడా సటైర్లు వేస్తూ ముందుకు పోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఏదైనప్పుడు కూడా ఈరోజు విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి ట్వీట్స్ కాస్త ఆసక్తికరంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నప్పటికీ కూడా మరొకటి ఏంటి అంటే విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి బోరు కొట్టాడేమో, YCP లో ఇక ఉండలేడేమో అనేటువంటి వాదన అయితే బయట వినిపిస్తుంది. ఇది నా వర్షన్ కాదు, బయట జనాలు చెప్పుకుంటున్నటువంటి మాటలను నేను మీకు చెప్తున్నా. సో ఇది ఇవాల్టి ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.